Hello everyone, welcome to Nenu andi mee Kritikani. So ఈరోజు మళ్ళీ మీ ముందు shopping vlog వచ్చేసానండి. మళ్ళీ నేను చార్మినార్ వెళ్ళాను. ఈసారి చాలా తక్కువ కొనుక్కొని, అంటే చాలా తక్కువ shopping చేద్దామని డిసైడ్ అయ్యాను. కానీ అన్ఫార్చునేట్లీ ఎక్కువే కొన్నాను. మా ఆయన నన్ను చాలా తిడుతున్నారు, తిడుతూనే ఉన్నారు, ఇంకా తిడతారేమో. బట్ ఏం చేయాలండి, నా కోసం ఏమైనా కొన్నానా? అన్నీ ఇంటి కోసమే కదా. కానీ ఈసారి నా కోసం ఎక్కువ కొనుక్కున్నాను. ఆ డైలాగ్ కొట్టలేను అనమాట. మా ఆయనకి ఆ డైలాగ్ కొట్టి ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తుంటాను. బస్ ఈసారి అయితే చేయలేను, ఎందుకంటే చాలా shopping నా కోసం చేసుకున్నాను, కొంత ఇంటి కోసం కూడా చేశాను, అలా అని కాదు. సో చూపిస్తానండి నా shopping ఏంటో. సో varalakshmi vratam కూడా వస్తుంది కదండి, అందుకే varalakshmi vratam shopping కూడా చేసేద్దామని మా ఆయనకి నేను కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తే, పద అయితే చార్మినార్ వెళ్దాం. నేను చెప్పాను అనమాట, ఇక్కడ ఇంత కాస్ట్ ఇచ్చి ఎందుకు కొండో, చార్మినార్లో అనుకో మనం బల్క్లో ఎక్కువ ఎలాగో ఎక్కువే కొంటాం కదా, పల్దానం అందరికి ఇస్తాం కదా, సో ఎక్కువే కొంటాం కదా, అక్కడికి వెళ్ళి కొందాం అన్నాను అనమాట. సో మా ఆయన ఓకే అని ఒప్పుకున్నారు. సో మేము ఏం చేసామంటే కార్లో వెళ్ళలేదండి, కారు మియాపూర్లో పార్క్ చేసాం. ఫ్రీ పార్కింగ్ అండి, సో మీరేం వరి అవ్వకండి, అది ఫ్రీ పార్కింగ్ ఉంటుంది. సో అక్కడ నుంచి మెట్రో ఎక్కాం, గాంధీ భవన్లో దిగాం. సో గాంధీ భవన్ నుంచి 50 రూపీస్ ఆటో అవుతుంది. అర్బాస్ టెక్స్టైల్స్కి వెళ్ళామండి ఫస్ట్. సో ప్లాన్ లేదు అర్బాస్ టెక్స్టైల్స్ అంటే వెళ్దామని జాకెట్ పీసెస్ తీసుకుందాం అనుకున్నాను, కానీ నేను చెప్పాను కదా చాలా ఎక్కువ shopping చేశాను అనమాట. అంటే చాలా బాగున్నాయండి, మంచి కొత్త మోడల్ డ్రెస్సెస్ వచ్చాయన్నమాట తక్కువ కాస్ట్లోని. మార్కెట్లో అంతంత డబ్బిచ్చి పోస్తున్నాం కదా అంత. అండ్ కొన్ని మా ఆయనే సెలెక్ట్ చేశారండి, కొన్ని మా ఆయనే ఇది బాగుంది ఇది తీసుకోవచ్చు కదా, అది బాగుంది అది తీసుకోవచ్చు కదా అని. లాస్ట్ బిల్ అయింది. కానీ ఓకేనండి, ఈ 6 మంత్స్కి ఒకసారి వెళ్ళి అక్కడ shopping చేసుకుని వచ్చేస్తే బెస్ట్ కదా. ఫస్ట్ అక్కడ నేను జాకెట్ పీసెస్ కోసం వెళ్ళాను. సో ఇవి 20 పీసెస్ ఇవి. సో ఇలా ప్రింటెడ్ ఉంటుందన్నమాట. సో బయట నార్మల్గా ఒక పీస్ కొనాలంటే చాలా కాస్ట్ పడుతుందండి ప్రింటెడ్వి. ఇది ఏ చీరతో అయినా ప్లేన్ సారీస్తో, ఏ ప్లేన్ సారీస్తో అయినా మ్యాచ్ అయిపోద్ది అనమాట, ఎందుకంటే ఇది మల్టీ కలర్ కాబట్టి. సో ఇది 1 మీటర్ అండి. నేనేమనుకుంటానంటే పల్దానం ఇచ్చినప్పుడు బ్లౌజ్ పీసెస్ నార్మల్ ఇచ్చి వాళ్ళు వేసుకోకుండా పక్కన పెట్టేసిన కన్నా వాళ్ళు కుట్టించుకొని అది చీరకి వేసుకుంటే బాగుంటుందని అని నా థాట్ అనమాట. సో అందుకే ప్లేన్వి మామూలువి ఇవ్వాలంటే నాకు పెద్దగా మనసు ఒప్పుకోదు. సో వాళ్ళు వేసుకుంటే బాగుంటుంది కదా, అంటే మన థాట్ అదే కదండి, జాకెట్ పీస్ ఇస్తున్నామంటే వాళ్ళు వేసుకోవాలని. సో అప్పుల్లో ఇచ్చేటప్పుడు అందరూ కుట్టించుకొని వేసుకునేవారండి, ఇప్పుడు ఎవరు వేసుకోవట్లేదు, అలా పక్కన పెట్టేస్తున్నారు. సో అందుకే నేను కొంచెం మంచిదే తీసుకుందామని తీసుకున్నాను. సో అర్బాజ్ టెక్స్టైల్స్లో తీసుకున్నాను కాబట్టి ఇది 20 పీసెస్ నాకు 1300 రూపీస్ అయిందండి. అంటే ఒక పీస్ 60-63 పడింది, తక్కువే పడింది అనమాట. సో అందుకే తీసేసుకున్నాను. ఇది ప్లెయిన్ శారీస్లోకి చక్కగా కుట్టించుకుని వేసుకోవచ్చండి బ్లౌజ్. చూడండి ఎంత బాగుందో, ఓపెన్ చేసి చూపించమంటారా? 1 మీటర్ ఎవరికైనా సరిపోతుంది అనమాట. సో ఇవి ఒక 20 పీసెస్ తీసుకున్నాను. నా ఫ్రెండ్స్ ఎక్కువండి, మీరు చూసే ఉంటారు కదా కిట్టి పార్టీస్ ఇవన్నీ. సో వాళ్ళందరూ వస్తారు, సో అవుతారు, నాకు క్రౌడ్ బాగానే ఉంటారనమాట వరలక్ష్మి వ్రతంకి. అలాగే నేను డెకరేషన్ పీసెస్ కూడా తీసుకున్నానండి varalakshmi vratam కోసమనే. సో ఇవి 300కి 10 పీసెస్ ఇచ్చారనమాట. ఇలా గంటలతో వచ్చి హ్యాంగింగ్స్ అనమాట. ఇవి చుట్టుకుపోయినట్టున్నాయి, తీయాలి. ఇలా 300కి 10 పీసెస్ చూసారు కదా. ఇలా గంటలు ఉన్నాయి, కింద గంటలు ఉన్నాయి, మన పూజ గదిలో డెకరేషన్ చేసుకోవచ్చు అని యూజ్ అవుద్దని తెచ్చుకున్నాను. ఎందుకంటే ప్రతిసారి మీరు చూసే ఉంటారో లేదో, నాకు కృతికా వంటల ఛానల్లో నేను ఒకసారి varalakshmi vratam vlog పోస్ట్ చేశానండి. చాలా కష్టపడేదాన్ని అనమాట పువ్వులతో డెకరేషన్. సో ఈసారి నేను అనుకున్నాను చాలా సింపుల్గా డెకరేషన్ అయితే చాలా సింపుల్గా చేద్దామని ప్లాన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే పువ్వులు గుచ్చడం అన్ని బోల్డ్ టైం పట్టేస్తుంది నాకు. సో ఈ డెకరేషన్, అలాగే గాజులు అండి, ఇది కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ గాజులు అన్నమాట. సో ఒక్కొక్కరికి నేను ఏం చేశానంటే ఇలా ఇలా అక్కడే చార్మినార్లో అండి ఇది, ఇవెలా ఈ సెట్స్ తీసేసుకున్నాను అనమాట. ఇలాగా 20 బాక్సెస్ తీసుకున్నానండి, సారీ 20 సెట్స్ తీసుకున్నాను, బాక్సెస్ కాదు సెట్స్ తీసుకున్నాను. ఎందుకంటే గాజులు కూడా ఇస్తే వాళ్ళు వేసుకున్నట్టు ఉండాలి, కొంచెం ఇలా డిజైన్గా అక్కడ వాళ్ళు చెప్తే వాళ్ళు చేసి ఇచ్చారండి. రెడ్ అండ్ గోల్డ్ అని చెప్పాను అనమాట. సో రెడ్ బాగుంటుంది కదా వరలక్ష్మి వ్రతంకి అని చెప్పి ఇలా రెడ్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో, అండ్ ఇది ఇంకొక మెరూన్ అండ్ గోల్డ్ కాంబినేషన్ కూడా చేశాను. సో ఇది వెల్వెట్ అంటారు కదండి, ఇది గాజు గాజులే ఇవి. ఇవి ఆర్టిఫిషియల్ అంటే ప్లాస్టిక్ ఏం కాదండి, గాజు గాజులే. బట్ ఇలా ఇస్తే సరదాగా వేసుకుంటారు, చీరల్లో మ్యాచింగ్ అయినా అవుతుందని. సో నా థాట్ ఏంటంటే నేను పల్దానం ఇస్తే అవి యూజ్ అవ్వాలి, అది నా థాట్ అంతే. ఇది మా మమ్మీ ఎప్పుడు అదే అంటారు, పల్దానం ఇచ్చావు అంటే తక్కువ మెంబర్స్కైనా పిలిచి బాగా ఇవ్వు, నిండుగా ఇవ్వు, అన్నీ వాళ్ళు యూజ్ చేసినట్టు ఉండాలి, అలాగే ఇవ్వు అని అనేవారు అనమాట. సో అంటూనే ఉంటారు. 20 సెట్స్ తీసుకున్నానండి. 20 మెంబర్స్, 21 అనుకుంటున్నాను, బట్ చూడాలి కదా, ఒక్కొక్కరు కుదురుతుంది కుదరదు దాన్ని బట్టి అనమాట. అండ్ అలాగే నేను కోన్స్ కూడా పల్దానంలో ఇస్తానండి. చార్మినార్లో మీకు తెలుసు కదా, కోన్స్ చాలా బాగుంటాయి అండ్ తక్కువ కాస్ట్ కూడా. సో ఇలా ఇవి ఒక 2 ప్యాకెట్స్ తీసుకున్నాను. ఒకటి కొన్ని నా కోసం, కొన్ని వాళ్ళకి ఒక్కొక్కటి పల్దానంలో ఒక్కొక్కటి వేస్తాను అనమాట. సో ఇవి అయిపోయిందండి. సో ఎక్కువ నేను ఇంకా చాలా అనుకున్నాను, పసుపు కుంకుమ అన్నీ కొందామని. నేను సాటర్డే వెళ్ళాను కదండి, చాలా చాలా రష్గా ఉంది. సో ఎప్పుడైనా మీరు చార్మినార్ ప్లాన్ చేస్తే ప్లీజ్ సాటర్డే సండే వెళ్ళకండి. మండే టు ఫ్రైడే లోపల. ఫ్రైడే కూడా కొంచెం లేట్గా ఓపెన్ చేస్తారట షాపులు, ఎందుకంటే ఫ్రైడే వాళ్ళు నమాజ్ అన్నీ చదువుతారని. సో మీరు మండే టు థర్స్డే అర్లీగా వెళ్ళి, అర్బాజ్ అయితే 10:30కి ఓపెన్ అయిపోద్దండి. సో మీరు అర్బాజ్ వెళ్ళాలనుకుంటే 10:30కి వెళ్ళిపోవచ్చు, తొందరగా వెళ్ళి తొందరగా వచ్చేయచ్చు. మరి మాకు లేట్ అయిపోయింది, జనాలు, నేను సగం shopping చేశాను, మళ్ళీ ఇవన్నీ మోసుకొని రావాలంటే కష్టం కదండి. మా ఆయన తిడుతూనే ఉన్నారు. బట్ వర్త్ అండి, చార్మినార్ వెళ్తే వర్త్ అనమాట. సో తర్వాత shopping ఏంటంటే, ఇన్ని నావి కాదులేండి, ఈ బ్యాంగిల్స్ అండ్ ఇయర్ రింగ్స్. ఈ బ్యాంగిల్స్ ఒకటి 100 రూపీస్ అండి. సో ఇవన్నీ మా ఫ్రెండ్స్కి కొన్నాను. ఎందుకు కొన్నానంటే వినాయక చవితి వస్తుంది కదండి, ఇయర్ రింగ్స్ ఇవన్నీ వాళ్ళకే, ఇయర్ రింగ్స్ బ్యాంగిల్స్ తీసుకున్నానండి వాళ్ళకి. ఎందుకంటే మేము వినాయక చవితికి ఒక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తున్నాం అనమాట. లేడీస్ కిట్టి పార్టీ లేడీస్ అందరూ ప్లాన్ చేసుకున్నాం. సో అందరూ ఒకే జ్యువెలరీ వేసుకుందాం, ఒకేలాంటి డ్రెస్ కూడా మేము అందరూ ఆన్లైన్లో డ్రెస్ కూడా ఆర్డర్ ఇచ్చుకున్నాం. అందరూ ఒకే కలర్ డ్రెస్ అండ్ ఒకే కలర్ ఒకేలాంటివి జ్యువెలరీ వేసుకొని స్టేజ్ పైన పర్ఫామ్ చేయబోతున్నాం ఫస్ట్ టైం. కొంచెం థ్రిల్లింగ్గా ఉందన్నమాట. ఎందుకంటే చిన్నప్పుడు చేసిన వేరే అండి, ఇప్పుడు చేస్తుంటే గుర్తొస్తుంటాయి అనమాట. ఇంకా మనం కొన్ని ఇయర్స్ అయిన తర్వాత చేయలేమేమో, ఇప్పుడే ఇదే రైట్ టైం అని అనిపిస్తుంటుంది అనమాట. అందుకే చాలా కష్టపడి ఇప్పటి నుంచి మేము ప్రాక్టీస్ కూడా స్టార్ట్ చేస్తున్నాం వినాయక చవితికి. సర్ప్రైజ్ అనమాట, ఎవరు చెప్పట్లేదు ఏమని. సో ఇవండి. అండ్ ఇవి నైట్ డ్రెస్సెస్, ఫ్రాక్ టైప్ వస్తాయి కదండి, షార్ట్ అవన్నమాట. సో ఇవి తీసుకున్నాను నేను ఇంట్లోకి. 300 రూపీస్ ఒక పీస్ పడింది. మీరు ఫోటో కనిపిస్తుంది కదా, ఇది 300 రూపీస్. సో ఇవి ఇంకా సో ఫస్ట్ ఈ బ్లాక్ డ్రెస్ చూపిస్తానండి. నాకు ఇది బాగా బాగా నచ్చింది చూడండి. దీనిపైన ఇది దీనిపైన ఇది చున్నీ ఎలా ఉంది చెప్పండి. కాస్ట్ ఎంత తెలుసా? 1095. ఇది కొంచెం కాస్ట్లీ అయింది నాకు, ఎందుకంటే మెటీరియల్ అలా ఉందన్నమాట. ఇది చూడండి, వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్. ఇది మొత్తం ఇప్పుడు మళ్ళీ మడత పెట్టాలంటే కష్టం. సో మడత పెట్టాలంటే మళ్ళీ కష్టం, ఇలా చూపిస్తున్నాను, అడ్జస్ట్ అయిపోండి. సో ఇది దీని చున్నీ చూడండి, కాంబినేషన్ చూడండి. ఇది ఎంత కాస్ట్ అనుకున్నారు? 890, 890. ఇంకా మీకు చూపిస్తాను ఇంకా తక్కువలో చూడండి. ఇది డ్రెస్ ఓపెన్ చేయట్లేదు, మీకు అర్థమవుతుంది కదా. సో ఇలా సింపుల్ ప్లెయిన్ డ్రెస్, చున్నీ ఇలా మల్టీ కలర్. దీని కాస్ట్ 690, జస్ట్ 690 అంతే. అండ్ ఇది చూసారా, ఈ కలర్ అండ్ వైట్ వస్తుంది, అంటే ఫుల్ వైట్ కాదు. సో ఈ కాంబినేషన్ ఇది 675. నేను కూడా చూపిస్తాను నేను. ఇది చూడండి, ఇది ప్యాంటు, చున్నీ కలర్ వస్తుంది. ఇది 595 సెట్ అండి, సెట్. సో ఇదొకటి, ఇది కాస్ట్ ఇది 895 అంటే 900 అనుకోండి. ఇది చున్నీ ఇలా వస్తుంది, కొంచెం గ్రాండ్గా ఉంది, పార్టీ వేర్ ఉంది ఇది. ఇది పార్టీ వేర్ 895. ఏం వస్తున్నాయండి ఎంత తక్కువ కాస్ట్లో. అండ్ ఇది ఈ డ్రెస్ నాకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ డ్రెస్ నాకు చాలా నచ్చింది. కలర్ కాంబినేషన్, మిర్రర్ వర్క్ చూడండి, ఇది కనిపిస్తుందా మీకు? సో ఇది, సో దీని ప్రైస్ 1695, ఎందుకంటే ఇది కొంచెం గ్రాండ్ లుక్. అండ్ దీని ఈ దుప్పట్టా కూడా కొంచెం గ్రాండ్గా ఉందన్నమాట. సో ఇది కొంచెం పార్టీ వేర్. నాకు కలర్ కాంబినేషన్, మిర్రర్ వర్క్ నచ్చి తీసుకున్నాను. యాక్చువల్లీ ఈ డ్రెస్ మొన్న నేను బయట షాప్లో చూసానండి, 3400 అన్నారు. సేమ్ కలర్ సేమ్ డ్రెస్ అనమాట. సో అక్కడ నాకు 1695కి వచ్చింది. సో నేను చాలా హ్యాపీ అయిపోయి వెంటనే తీసేసుకున్నాను. So half of the price అండి అర్బాజ్ టెక్స్టైల్లో. మీకు చాలా చాలా చవకగా ఉంటాయి డ్రెస్సెస్ అయితే మాత్రం ప్లీజ్ ఎక్కడ కొనుక్కోండి. సో డ్రెస్సులు అయితే నేను ఒక 6 తీసుకున్నానండి డ్రెస్సులు. తక్కినవి నైట్ డ్రెస్సులు తీసుకున్నాను, దుప్పట్లు తీసుకున్నాను. దుప్పట్లు కూడా చూపిస్తాను. సో ఇవి దుప్పట్లు అండి.
చూడండి, ఇది 400 రూపీస్. ఇది కింగ్ సైజ్, అదే 6x6 అంటారు కదా అదండి. సో ఇది కొంచెం కాస్ట్లీ, 1000 రూపీస్ అండి. ఇది ఈ క్లాత్ ఇంకొంచెం బాగుందన్నమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. అండ్ నేను లెగిన్ తీసుకున్నానండి. Same quality legging, thick quality, same quality legging బయట మనం మాల్స్లో గట్లా షాప్ దీంట్లో తీసుకుంటాం కదా, అక్కడ 300 అలా ఉంటుందండి. సో ఇది నేను 170 కొన్నాను లెగిన్. సో 2 లెగిన్స్ తీసుకున్నాను. సో ఒకటి ఆల్రెడీ వేసుకున్నాను, ఇది వైట్. అండ్ అలాగే మా పాపకి చార్మినార్లో తీసుకున్నానండి ఇది డ్రెస్. ఇది పటియాలా అంటారు కదా, పటియాలా డ్రెస్ చిన్నది, 200 రూపీస్. జస్ట్ ఒకసారి వేసుకుంటుంది అలా బాగుంది అని 200. దీనికి ఇలా పర్స్ కూడా ఇచ్చారనమాట. అండ్ ఇది హర్బాజ్లోనేనండి, ఇది నైట్ డ్రెస్ పాపకి, కొంచెం డిఫరెంట్ మోడల్. ఇది ప్యాంట్. ఇవి 4 సెట్లు. ఆగస్ట్ 15 వస్తుంది కదండి. సో కిట్టి పార్టీ ప్లాన్ చేశారు ఈసారి అనమాట. ఈసారి కిట్టి పార్టీలో వైట్ చీర, అందరూ ఫ్లాగ్ లాగా రెడీ అవ్వ రావాలన్నారు. అంటే చీరలు వైట్ అయినా ఆరెంజ్ అయినా గ్రీన్ అయినా అని. సో నేను అక్కడికి వెళ్తే ఇలా గాజులు కనిపించే చార్మినార్లో వెంటనే తీసేసుకున్నాను. సో ఆ రోజు వేసుకొని చూపిద్దామని, వాళ్ళకి తెలీదు, చెప్పలేదు, సర్ప్రైజ్ మా ఫ్రెండ్స్కి. కిట్టి పార్టీ అంటే సీరియస్గా తీసుకోవాలండి, ఫన్నీగా కాదు. సో ఈ కప్స్ తీసుకున్నానండి, సెట్ ఆఫ్ 6, 400 రూపీస్. క్వాలిటీ చాలా బాగుంది, థిక్గా ఉంది. ఇవి డైలీ యూస్ కని తీసుకున్నాను. ఇవి 400 రూపీస్కి 6 పీసులు అండి. అండ్ ఇది డైలీ కాదు, ఇది ఎవరైనా గెస్ట్లు వస్తే. ఇది 1200 రూపీస్ అండి. సెట్ ఆఫ్ 6 సాసర్, ఇంకా ఇది రెండు ఉంటాయి అన్నమాట. ఇవి ఎక్కువ కొనేసాను అనుకున్నాను కానీ మీకు చూపిస్తుంటే చాలా తక్కువ అనిపిస్తుంది. మా ఆయన ఎందుకు తిడుతున్నారో అర్థం కావట్లేదు. నేను చూస్తే చాలా తక్కువ అనిపిస్తుంది. సో బిల్ ఎంత అయిందో అడగండి, నేను చెప్పను, మీరు ఎస్టిమేట్ వేసుకోండి. సో ఇంతేనండి charminar shopping. ఇంక ఇవన్నీ సర్దాలంటే బోల్ టైం పడుతుంది. మా ఆయనేమో బట్టలు ఇంకెన్ని కొంటావు, పాత బట్టలు తీసేసి కొత్త బట్టలు పెట్టు, ఈ కబోర్డ్ అంతా నాదేనండి. లేడీస్ అంటే కొంచెం బట్టలు ఎక్కువ ఉంటాయి కదండి, ఎందుకంటే మనకి చాలా కలర్స్ ఉంటాయి, ఆప్షన్స్ ఉంటాయి, చాలా కలర్స్ మనం వేసుకోగలం, పింక్, బ్లూ, వైలెట్ అన్ని. కానీ మగవాళ్ళు వేసుకోగలరా? ఆ బ్లాక్, బ్లూ తప్ప ఇంకేం ఉండవండి. అందుకే వాళ్ళకి పెద్ద పెద్దగా బట్టలు ఉండవు వాళ్ళకి. సో వాళ్ళు మనం కొంటే వాళ్ళు ఫీల్ అవుతుంటారు అనమాట ఏంటి అని, ఎందుకంటే వాళ్ళు ఉడికిపోతుంటారండి. వాళ్ళకి అన్ని కలర్స్ ఉండవు కదా వేసుకోవడానికి. మనం అన్ని కలర్స్ వేసుకుంటుంటే వాళ్ళు కొంచెం జెల్సీ లాగో అలా ఉంటుంది అనమాట. నాకు అనిపిస్తుంది మా ఆయనకి చూస్తుంటే బాధ అనిపిస్తుంటుంది, పాప ఏ కలర్ వేసుకోలేరు కదా అందుకే నాకు తిడుతుంటారేమో అని. బట్ నేను అర్థం చేసుకున్నానండి, అందుకే ఏమనట్లేదు.
సో ఇదేనండి shopping నాది చార్మినార్ది. సో తప్పకుండా చార్మినార్ విజిట్ చేయండి. బల్క్లో కొనాలనుకుంటే బాగా మీకు ప్రాఫిట్ వస్తుంది. అండ్ కార్లో వెళ్ళకండి, చాలా టఫ్ అండి అక్కడ వెహికల్లో, ఓన్ వెహికల్లో వెళ్ళాలంటే. మీరు మెట్రో ఎక్కేసి గాంధీ భవన్లో దిగి అక్కడి నుంచి అక్కడ ఆటోస్ తీసుకోవడం బెటర్ అండి. సో అక్కడ ఆటో వరల్డ్స్కి చాలా చాలా స్కిల్స్ ఉన్నాయండి, ఎలాగైనా వాళ్ళు తీసుకొని వెళ్ళిపోగలరు, మంచి టాలెంటెడ్ అండి వాళ్ళు. సో తప్పకుండా చార్మినార్ వెళ్ళి shopping చేసి మీకు నచ్చాయో లేదో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీరు చార్మినార్కి వెళ్ళకపోయినా కూడా నన్ను కమెంట్ చేయండి వీడియో నచ్చితే, ఓకేనా? సో మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.